అంటే ఇదంతా ఒక ఎత్తు. వన్స్ మన టీజర్ రిలీజ్ అయ్యి ట్రోలింగ్ జరిగి కొంత డ్యామేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం Chiranjeevi గారిని మీట్ అయినప్పుడు ఏంటి మీ ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ ఏంటి?
మీట్ అయినప్పుడు ఆయన ఒకటే అన్నారు, అంటే అప్పటికైనా సినిమా అంతా చూసారు ఆల్మోస్ట్, ఎందుకంటే అప్పుడు మ్యాక్సిమం షూట్ కంప్లీట్ అయిపోయింది. చూసి కంటెంట్ వెరీ స్ట్రాంగ్గా ఉంది, మిగతా ఒకటి జాగ్రత్తగా చూసుకో, వస్తుంటాయి బ్యాక్లాష్లు వస్తుంటాయి, నెగిటివ్గా మాట్లాడతారు, ఇవన్నీ వస్తాయి, అవి ఏవి ఎక్కువ I mean తీసుకో, ఆలోచించి తప్ప దాని గురించి అందులోనే ఉండిపోకు, సో బయటకు వచ్చి వర్క్ చేయన్నారు ఆయన. అంటే ఆయన సపోర్ట్ ఆ టైంలో మారల్ సపోర్ట్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఆయన.
అసలు ఎక్కడ జరిగింది ఆ లోపం ఏమన్నా ఫైండ్ అవుట్ చేశారా? అది ఎలా దాన్ని ఎలా అధిగమించారు?
సార్ అందులో వచ్చిన రెండు మూడు షార్ట్స్ మీదే కామెంట్ వచ్చింది. యాక్చువల్గా మేము రిలీజ్ చేసిన టీజర్లో ఏ అయితే మిగతా షార్ట్స్ వాటి మీద ఎవరు కామెంట్ చేయలే, ఒక రెండు మూడు షార్ట్స్ మీద కామెంట్ చేశారు. సో అవి రెక్టిఫై చేసుకున్నాం అంతే, అంతకుమించి వేరే ఏం లేదు. Because we know the quality, మా దగ్గర ఉన్న కంటెంట్ క్వాలిటీ అంటే మాకు తెలుసు కాబట్టి సో మేము ఎక్కడ భయపడడం కానీ ఏం లేదు, కాన్ఫిడెంట్గానే ఉన్నాం.
అంటే
బట్ ఆడియన్ మైండ్లో ఆ నెగిటివిటీ అనేది ఉంది అన్నారు కాబట్టి అది ఈ టీజర్ మొత్తం క్లియర్ చేసింది.
యా హండ్రెడ్ పర్సెంట్ అది నో డౌట్ అందులో. కానీ బింబిసారా అనే ఒక విఎఫ్ఎక్స్ బేస్డ్ సినిమా చేసిన డైరెక్టర్ వశిష్ఠ వశిష్ఠ నుంచి అదే మెగాస్టార్ కాంబినేషన్లో వచ్చిన కాబట్టే ఆ ఎక్స్పెక్టేషన్ ఉండటం, అంత నెగిటివిటీ రావటానికి కూడా రీజన్ అనుకోవచ్చా?
మేబీ సార్, మీకే తెలియాలి బాగా నాకన్నా. అంటే మీరు అన్నట్టు అవతల వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడంలో తప్పలేదు సార్. Because Chiranjeevi గారి టీజర్ వస్తుంది, డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు నేను ఈ చైర్లో కాకుండా అటుపక్క ఉన్నా కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. బట్ ఏంటో ఓకే డిసప్పాయింట్ అయ్యారు కొంతమంది, కొంతమంది బాగుందన్నారు. సో వయా మీడియా ఉంది కాబట్టి అది మేము ఇప్పుడు చెప్పిన ఆన్సర్ అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఓకే.